జగిత్యాల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో మూడు వందల మూడు మంది లబ్ధిదారులకు మంజూరైనటువంటి దాదాపు మూడు కోట్ల రూపాయల విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ప్రభుత్వ whip Adluri Laxman Kumar, M L C Jeevan Reddy, Jagtial M L A Sanjay Kumar, Z P chairman Dava Vasantha తదితరులు పంపిణీ చేశారు. ఇక ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డల పెళ్లిళ్లకు ఒక లక్ష రూపాయలతో పాటు త్వరలో తులం బంగారం ఇవ్వనున్నట్లు తెలియజేశారు.
పెళ్లి కూతురు ఏదైతుందో తులం బంగారం ఏదైతుందో మీకు పెళ్లి పందిట్లు, ఈ తులం బంగారం అమ్మ పెళ్లి పందిట్లు ఇచ్చేటట్టు ఏదైతుందో కార్యక్రమం అమలు కాబోతుందని చెప్పాను. దయచేసి దానిపై నిజంగా కూడా యావత్ మహిళా లోకానికి బహుశా నేను కూడా దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదు, దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదని చెప్పంటూ నేను పెళ్లికి ఆర్థికంగా సహాయం అందింపజేసేటువంటి కార్యక్రమం ఎక్కడ అమలు చేస్తూ అమలు చేస్తుంటారు. కానీ ఆ ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం కూడా పెడుతున్నటువంటి యొక్క ప్రభుత్వం ఏదైతుందో మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. మరి ఏ ప్రభుత్వం కానివ్వని చెప్పంటున్నా, ఎప్పటి గత ప్రభుత్వం కంటే మెరుగైన రీతిలో కార్యక్రమాలు అమలు చేయాలని తలస్తుంది.